ఇల్లు ఇచ్చారు గాని మంచం ఇవ్వలేదని చాప మీద పడుకుంటున్నట్టు ఊరంతా చెప్పావా?
అమ్మో, నేనెక్కడ చెప్పాను?
మరి ఆ నులక మంచానికి ఇన్స్టాల్మెంట్ కట్టడంలో నీ ఉద్దేశం ఏమిటి? మా బామ్మకి గోడ్రేజ్ మంచమే కావాలంట, ఆవిడ నులక మంచం పైన వేశాను, దానిలో పడుకో.
పడుకో పడుకో, బాగా పడుకో. నా మంచం నీకే ఇచ్చాను రా సొల్లుగాడా.
అబ్బా, మళ్ళీ సులిగాడు అంటారేటండి? నా పేరు సుడిగాడు అంటారు.
ఏదో చెప్పినావులే నసగాడా, పడుకో.
ఆవిడతో మాట్లాడితే కూడా ఈవిడ కోపమేనా? అయ్యో, ఈ వయసులోనా?
Hello sir.
Hello hello hello, నేనే మీకోసం వద్దాం అనుకుంటున్నాను. నా గోద్రెజ్ మంచం అండి.
ఏమండి, ఆవిడ కట్టి 2 రోజులు కదా అయింది.
అవుననుకోండి, కానీ మా మామగారు ఆవిడ మంచం నాకు ఇచ్చేసి ఆవిడ కింద పడుకుంటుందండి. అందుకని మీరు ఎలాగైనా సరే గోద్రెజ్ మంచం తొందరగా తెప్పించాలి.
ఇచ్చేయరా, ఇచ్చేయి.
చూసారా,
ఎన్ని కూరగాయలు ఏంటండి బాబు?
ఇదా? ఇది ఫ్యామిలీ సీక్రెట్ అండి. నేను మా హెడ్ గారింట్లో ఊరికే ఉంటున్నాను కదా, ఆయన రుణం ఉంచుకోకూడదండి. అందుకని ఈవేళ జీతం వచ్చింది, సగం జీతం పెట్టి మొత్తం కూరగాయలు తీసుకొచ్చేసాను.
మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా?
బుద్ధి పోనిచ్చుకున్నారు కదా, అది కూడా ఇన్స్టాల్మెంట్లో కట్టిద్దామనే. ముందు నా గోద్రెజ్ మంచం అండి.
ఓకే ఓకే, తొందరగా ఇచ్చేస్తానులేండి.
అలాగే, బాయ్
బాయ్.
పాత మంచం విరిగిపోతే కొత్త మంచం కొనుక్కుంటాం, కొత్త మంచం దొరక్కపోతే పాతదే సరి చేసుకుంటాం. పాత మంచం పాత.
కూర్చో కూర్చో. అంటే మేం పాత మంచం ఇచ్చామని దెప్పుడుపా.
ఇప్పుడు నేను పాత మంచం అన్నానండి? తప్పు తప్పు. పాత చొక్కా, పాత చొక్కా చిరిగిపోతే కొత్త.
ఏమిటి మా ఇంట్లో డబ్బులిచ్చి భోంచేస్తున్నావని ఊరంతా చెప్పాలా?
ఏమండి, నేను అలా అన్నానండి? మీ నాన్నగారు వీధిలోంచి తీసుకొచ్చి నన్ను ఇంట్లో పెట్టారే, నేను అలా మాట్లాడతానా?
పెద్ద తెలివే. నెలకు సరిపడే కాయగూరలు ఒకేసారి కొనుక్కొని కొళ్ళబెట్టుకునే కంటే ఒంటి మీద కాస్త మంచి బట్టలు కొనుక్కోవచ్చుగా.
గిల్లితే గిల్లింది కానీ హెడ్ గారు అమ్మాయి గ్రేటే.
రండి, లోపలికి రండి రండి. ఏమండి ఏమండి, వాయ్ వాయ్ వాయ్, మిమ్మల్నే మీ ఊరు నుంచి మీ ఫ్రెండ్స్ వచ్చారండి, రండి.
మా వాడు దిగొచ్చే పద్ధతి ఇంకోటి ఉందండి.
మా అప్పారావు గారి ఫ్లూట్లా ఉంది. మీరా? రండి రా, రండి రండి, పైకి రండి. ఎరా, నీ ఊరకొక్కను కూడా వెంటేసుకొచ్చేసావా? రండి రండి.
చాలా ఊరుకోండి, ఇక్కడింత విశాలమైన హాల్ ఉండగా మీరే కిందకి రండి. మీరు ఇక్కడే కూర్చోండి, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను.
ఎరా, కూర్చోమంటే అలా ప్యాకెట్ అలా కూర్చుని పోవటమేనా? లే లే, సోఫాలో కూర్చోండి. ఇది మా హెడ్ గారి ఇల్లు. రండి కూర్చోండి కూర్చోండి. ఎరా, మా నాయనమ్మ బాగుందా?
ఆ పిల్ల హెడ్ కానిస్టేబుల్ కూతురటగా.
నువ్వు చెప్పరా, మా నాయనమ్మ మందులు అవి బాగా వాడుతుందా?
ఆ పిల్ల ఏం చదువుకుందో నువ్వు చెప్పరా.
నువ్వన్నా కరెక్ట్గా చెప్పరా, నాయనమ్మ ఆయుర్వేదం మందులు అవి చక్కగా వేసుకుంటుందా లేదా?
నీకు ఆ పిల్ల ఇష్టమా కాదా?
అబ్బా, అమ్మాయి తోవిని మరచెములా ఉంది రోయ్.
ఏమిటే నట్టింట్లో ఆ సంతగోళ?
ఊరు నుంచి ఆయన ఫ్రెండ్స్ వచ్చారులేవే, మా బామ్మ. ఏమండి, మీరు కాఫీ తాగరుగా, పాలు.
మన వాడు చాలా పెద్ద హీరో అయిపోయాడు రోయ్.
కుక్కకు కూడా తెలిసిపోయింది రోయ్.
ఎవరా? కుక్కను కూడా తీసుకో.
ఏమిటండి పీకారు?
తెల్ల వెంట్రుక. మీ ఫ్రెండ్కి ఆలోచనలు ఎక్కువ కదండి, అందుకే తల నెరుస్తుంది. మీరంతా ఆయనకి ప్రాణ స్నేహితులు కదండి. వారికి ఈ రంగు చీరలంటే చాలా ఇష్టం, అందుకే వీలైనప్పుడల్లా ఈ రంగు చీరలే కట్టుకుంటాను. రాత్రులు మాత్రం తెల్ల చీరే. మీరంతా కాఫీ తాగుతుండండి, నీ వక్కపొడి పట్టుకొస్తాను.
ఇన్నాళ్ళు చెప్పలేదు.
ఆ పిల్ల అట్టాగా వాగుతుందిరా, కొంచెం నట్టు లూజు.
బంగారు లాంటి పిల్లలు పట్టుకుని నట్లు అంటావా? నీకే నట్లు,
నీకే నట్లు, నీకే నట్లు.
సీతకు అన్యాయం చేసేవో మేవే పూనుకోవాల్సి వస్తుంది, జాగ్రత్త.
భలే పట్టేసింది. ఏమిటి నాటకాలు? నువ్వేమన్నా నా పెళ్ళానివా? కనీసం ప్రియురాలివా?
ఏ కాకూడదా? కాకుండానే నన్ను లెంపకాయ కొట్టే చనువు నీకెలా వచ్చింది?
అదంటే
అదంటే అది. నువ్వు ఎస్ఐ కీపింటికి వెళ్తేనే నేను భరించలేకపోయాను. నేను అనుమానించి మాట్లాడితే నువ్వు భరించలేకపోయావు కాబట్టి కొట్టావు. ఏ భార్యాభర్తల మధ్యైనా ఇదే తతంగం. కావాలంటే
ఎవరిని అడగక్కర్లేదు, ఏ భార్యాభర్తల మధ్యన ఇదే తతంగం.
అందరికీ నమస్కారం.
రావయ్యా బోసురా. ఏమిటి చాలా కాలానికి మా ఇల్లు కనిపించింది? ఏదైనా ఉద్యోగంలో చేరావా?
అబ్బే లేదండి.
ఇంకా లేదా? ఉద్యోగం పురుష లక్షణం అన్నారయ్యా, ఆ లక్షణం అనేది
చాలా ఊరుకోండి. లక్షణాలు లేనంత మాత్రాన పురుషుడు కాకుండా పోతాడా? టిఫిన్ చేయ బాబు.
అవి వద్దండి, ఇప్పుడే హోటల్లో తినొస్తున్నా. ఏంటి భాను, అమెరికా ప్రాక్టీసా?
Mind your own business.
Business చేద్దామనే ఉంది, కానీ బ్యాంక్ వాడు ఎవడో అప్పు ఇవ్వట్లే. భాను, భాను
బోసు, పుట్టగొడుగులు వాటి పుట్టు పూర్వోత్తరాల గురించి చెబుతుంటే మొన్న మీ అన్నయ్య అర్ధంతరంగా వెళ్ళిపోయాడు. ఆ మిగతాది కూడా చెప్పాలి, రేపు ఒకసారి రమ్మను.
చెబుతానండి. భాను, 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 నా మాట విన్నావంటే how to go to America అని చెప్తాను.
నీ మాట వింటే అమెరికా కాదు, అండమాన్ జైలుకు వెళ్తాను.
నేను చెప్పేది జోక్ కాదు భాను, సీరియస్. నన్ను నమ్ము, నిన్ను అమెరికా పంపిస్తాను.
ఎలా?
ఇక్కడ చెప్తానేంటి, ఫ్యామిలీ వరల్డ్కి రా.
ఏమిటి సంగతి చెప్పు.
కనుక మనం వెంటనే పెళ్లి చేసుకున్న ఒక మగపిల్లాన్ని కంటే ఆ 50 లక్షలు మనకే వస్తాయి. అందులో సగం తీసుకుని నువ్వు అమెరికా వెళ్ళిపోవచ్చు.
నీ ప్లాన్ బాగానే ఉంది, కానీ నువ్వంటే నాకు అసహ్యం కదా. పెళ్ళెలా చేసుకోను, పిల్లన్నెలా కన్ను?
పిల్లల్ని ఎలా కనాలో నాకు బాగా తెలుసు, చెప్పనా?
షడప్. అయినా ఈ రహస్యం ఇప్పుడు నాకు తెలిసింది కనుక నాకు నచ్చిన వాడిని చేసుకుని పిల్లాడిని కంటే నువ్వేం చేయగలవు?
చాలా చేయగలను మిస్ అమెరికా. నీకంటే ముందు పెళ్లి చేసుకుని మగపిల్లాన్ని కనగలను. ఈ విషయం చెబితే మీ రాజుబాబు అన్నయ్య, మా ఆంజనేయులు అన్నయ్య మనకంటే ముందు మగపిల్లాన్ని కనగలరు. అసలు ఇవన్నీ ఎందుకు? ఈ డబ్బు లేనంత మాత్రాన నాకు వచ్చే నష్టం ఏమీ లేదు. కానీ ఈ ఛాన్స్ నువ్వు మిస్ అయ్యావంటే ఈ జన్మలో నువ్వు అమెరికాకి వెళ్ళలేవు.
ఓహోహో, బ్లాక్మెయిల్ చేస్తున్నావా?
బ్లాక్ మెయిలో హౌరా మెయిలో నువ్వు కాదంటే చెప్పు, ఇంకొక అందమైన అమ్మాయిని వెతుక్కుంటాను.
వెతుక్కో, ఆల్ the best.
ఈ అమెరికా పిచ్చి దానికంటే ఏ అనకాపల్లి వెర్రిదాన్నో వెతుక్కుంటే బెటర్.
ముహూర్తానికి ఇంకా టైం ఉందా పంతులు గారు? నువ్వు వెళ్ళి తమలపాలు పట్టరావే.
Thanks. ఎంతవరకు వచ్చింది మన వ్యవహారం? నాకంటే అందగాడు ఎవడన్నా దొరికాడా? ఈ గులాబీ భానునివ్వమనండి, మీరిస్తే బాగుండదు.
ఏ, ఎందుకని?
ఎందుకంటే మీ అందం ముందు ఈ గులాబీలు ఏడ్చినట్టుగా ఉన్నాయి. అదే భాను ఇచ్చిందనుకోండి, దాని మొహం ఆల్రెడీ ఏడ్చినట్టుగా ఉంటుంది కాబట్టి ఏం పర్లేదు.
మీరు భలే సరదాగా మాట్లాడతారే.
మాట్లాడటమే కాదు, మీరు పక్కనుంటే కవిత్వం కూడా చెప్తాను. మీ పేరు?
సీత.
సీత. నా పేరు బోసు. సీత బోసు.
అసలు ఈ డౌరీస్ గురించి జపాన్కి చెందిన డాక్టర్ జాకీ చాన్ ఏమన్నారంటే వస్తున్నా.
అలాగే అలాగే. మన్మథ రేఖ నా చేతిలో కూడా అచ్చు ఇదే రేఖ ఉంది.
ఆ రేఖుంటే ఏమవుతుంది?
తెలీదా? అదే రేఖ ఉన్న వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే ఒకటే అదృష్టం, ఒకటే సుఖం, ఒకటే పిల్లలు. I mean మగ పిల్లలు.
ఛీ, మీరు ఇలా మాట్లాడుతుంటే సిగ్గేస్తుంది.
అయితే నన్ను పెళ్లి చేసుకుంటావా?
ఛీ పోండి.
ఆహా, నువ్వు సీతవి, నేను రాముణ్ణి. విల్లు విరగవలసిందే, ఈ పెళ్లి జరగవలసిందే.
ఛీ,
ఏమిటి సీత, నిన్ను పెళ్లి చేసుకుంటానని ఆటలు పట్టిస్తున్నాడా? నాతో పెళ్లి సెటిల్ అయ్యాక ఇలా ఆడపిల్లలు ఆట పట్టించడం తప్పు బావా అని ఎన్నిసార్లు చెప్పాను. పదా.
ఏంటి నీతో పెళ్లి సెటిల్ అయిందా?
అవును, ఎంగేజ్మెంట్ కి దగ్గర బంధువులే పిలిచాం, మన ఫ్రెండ్స్ ఎవరికీ తెలీదు.
సీత, ఆ మాటలు నమ్మకు, అన్ని అబద్ధాలే.
షటప్. ఇలాంటి విషయాల్లో నా జోక్ చేసేది?
సీత, నువ్వు కొట్టావా? నేనేమన్నా మృదంగానా? ఇద్దరు వాయిస్తున్నారు.
ఆ, నాకన్నా ముందే పెళ్లి చేసుకుందావనా? అదేం కుదరదు.
అబ్బా, నువ్వు చేసుకోవు, ఇంకోరిని చేసుకోనివ్వు. అసలు
నువ్వు చెప్పిన విషయం గురించి రాత్రంతా ఆలోచించాను. అమెరికా వెళ్ళడానికి ఇంకే దారి లేదు కాబట్టి నువ్వంటే పడకపోయినా నీతో పెళ్లి ఒప్పుకుంటున్నాను.
మరే లేదు, అప్పుడప్పుడు ఫిట్స్లా వస్తుంటుంది. చిన్నప్పటి నుంచి అంతే. కాసేపట్లో సరైపోతుంది, మీరు వెళ్ళండి.
నాకు ఫిట్సా?
మన పెళ్లి జరగాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి.
ఏమిటా కండిషన్స్?
మన ఇద్దరి మధ్య అది ఉండదు.
ఏది ఉండదు?
అబ్బా ఉండండి.
అదే అమృతాంజనం.
ఓహో, అమృతాంజనం అంటే అదే? అదే అమృతాంజనమా? మరి అమృతాంజనం లేకుండా పిల్లాడు ఎలా పుడతాడు?
దానికి నా దగ్గర ఓ ప్లాన్ ఉంది.
ఏ
ఇందులో నేను రాసిన షరతులన్నింటికీ ఒప్పుకుంటేనే సంతకం పెట్టు, లేకపోతే ఎవరి దారి వాళ్లదే.
అంటే పెళ్ళైన తర్వాత నిజంగా అమృతాంజనం ఉండదా?
అవును, భార్యాభర్తల మధ్య సంబంధం లేకుండానే కృత్రిమ పద్ధతుల ద్వారా పిల్లలు పుట్టే మార్గం కనుక్కున్నారు కనుక ఆ పద్ధతిని ఫాలో అవుదాం.
అమృతాంజనంతో సంబంధం లేకుండా పుట్టే అనాథ వెధవ.
పిల్లాడు పుట్టిన వెంటనే మనం విడాకులు తీసుకోవాలి. ఆ తర్వాత నేను అమెరికా వెళ్ళి అక్కడే సెటిల్ అయిపోతాను.
మరి పిల్లాడు?
నువ్వే పెంచుకోవాలి.
ఆఫ్టర్ ఆల్ అమెరికా కోసం కన్న కొడుకును వదిలేస్తావా? పోనీ ఓ పని చేద్దాం, నా 25 లక్షలు కూడా నీకే ఇచ్చేస్తాను, విడాకులు తీసుకోకుండా ఇక్కడే ఉండిపోరాదు. ఎందుకంటే I really love you.
I really hate you. చిన్నప్పటి నుంచి నువ్వంటే నాకు అసహ్యం.
అబ్బా, చిన్నప్పుడు ఎప్పుడో నీ బుగ్గ కొరికానని ఇంకా నువ్వు నన్ను అసహించుకోవటం అన్యాయం భాను. పోనీ ఓ పని చేయి, నువ్వు కూడా నా బుగ్గ కొరికి దానికి దీనికి చల్లు. అమ్మా అమ్మా అయ్యో!
ఈ వెధవేషాలు నా దగ్గర సాగు. సంతకం పెడతావా లేదా?
సరే పెడతామండి.